యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలములో నాలుగవ ఆదివారము. నేటి అంశము మారు మనసు పొందిన దొంగ. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి నలభై నాలుగు వచనములు. ప్రార్థన. సిలువ విలువ నిల్వ చేయుటకై ఏటేటా సిలువ ధ్యానము చేసుకునే ఏర్పాటు దయచేసిన నీకు వందనములు. సిలువ మీద నుంచి వచ్చే నీతి సూర్య కిరణములు మా మీదకి ప్రకాశింపజేసి నీ వాక్కుని సందేహము దయచేయమని వేడుకుంటున్నాము. ఆమేన్. దొంగ పరదేశుకు వెళ్ళిన కథ పూర్తి కాలేదు. ఎందుకంటే దొంగ యొక్క ఆత్మ పరదేశునకు వెళ్ళినా అతని శరీరము సిలువకు అంటగొట్టబడినట్లు ఈ దొంగ కథ మనలను అంటగొట్టి ఉన్నది. బందిపోటు దొంగ మోక్షము కోరుకున్నవాడు ఏమిటి? స్వస్థత కోరుకోవాలి గాని యేసు ప్రభువా, నీవు అనేక మందిని రక్షించుచున్నావు. నాకు దేహము మీద అనేక గాయములున్నవి, కాబట్టి ఈ గాయములు మాన్పివేయుము. అప్పుడు నేను ఇంటికి పోయి కష్టపడి బ్రతుకుదును, పాటు పడతాను గాని దొంగ పని చెయ్యను అని అనవలెను. ఇతడు అలాగూ ప్రార్థన చేస్తే సబబుగా ఉండును గాని అలాగూ చెయ్యలేదు. ఈ కాలంలో అనేక స్థలములలో, ఇక్కడ కాకానిలోను అనేకులు జబ్బులు పోగొట్టుకునే దృష్టితోనే వస్తున్నారు గాని రక్షణ కొరకు కాదు. శరీరంలోనున్న కష్టమును తొలగించుకునే ప్రార్థన ఉన్నది గాని ఈ దొంగ ఆ ప్రార్థన చెయ్యలేదు. ఇప్పుడు యేసు ప్రభువు అతనిని సిల్వ మీద నుండి బాగుచేసి దింపి ఇంటికి పంపివేయుట గొప్ప, లేక పరలోకమునకు రక్షించి తీసుకుని వెళ్ళుట కష్టమా? అయితే యేసు ప్రభువు గాయములు మాన్పలేడా? పేతురు ఆయన రక్తము చేత స్వస్థత అని వ్రాసినారు. ఇక్కడ ఎందుకు చేయలేదు? ఇతను తాను భూలోకములో నివసించి చూడవలసిన స్థాయి అయిపోయినది కాబట్టి పరలోకములో ఏమున్నదో చూడవలెనని కోరాడు. పరలోకమునకు వెళ్ళలేదు, అయినను పరలోక రాజ్యము కోరుకున్నాడు. మన దేశంలోని గవర్నమెంటు వేరు, మన ఇల్లు వేరు. అతడు ఆ గవర్నమెంటును కోరుకున్నాడు. పరలోకములో రాజ్యమున్నది, పరలోకములో ఇల్లు ఉన్నది. అయితే పరలోకములోని రాజ్యము ఎక్కువ. ఈ దొంగ ఇంటిని కోరుకోలేదు గాని గొప్పదైన దానిని కోరుకునెను. ఈ దొంగ కష్టపడి సంపాదించుకొనక వారిని వీరిని దొంగలించినాడు. ఇప్పుడు పరలోకంలో గొప్పది కోరుకున్నాడు. యేసు ప్రభువు అక్కడ నుండి ఇక్కడకు వస్తాడు అని గ్రహించినాడు. ఉదాహరణకు గవర్నమెంట్ వారు ఢిల్లీలో మీటింగ్ చేసి మీటింగ్ అయిపోయిన తర్వాత ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిపోతారు. కేసు విచారణకు రాజ్యమునకు వస్తారు.
అంతవరకు ఇంటి వద్ద ఉంటారు. పని చేయుటకు రాజ్యమునకు వస్తారు. అలాగే యేసు ప్రభువు రాజ్యము చేయుటకు భూలోకమునకు వస్తారు. అందుచేతనే ఈ దొంగ నీవు నీ నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. గనుక మన కోరిక కూడా ఆయన తీరుస్తాడు. ఆ దొంగ కోరిక ఆయన నెరవేర్చాడు. ఎందుచేత? అతడు అందుకు సిద్ధమై ఉన్నాడు. అందుకు దొరికింది. అతడు తన పాపముల విషయమై పశ్చాత్తాపపడినాడు. ప్రక్క దొంగతో నీవును నేనును పాపులము, శిక్షకు పాత్రులమని చెప్పాడు. కాబట్టి మారు మనసు పొందాడు. బోలము అనగా మారు మనసు అందించే చేదు. పాపములు ఒప్పుకున్నప్పుడు కూడా ఈ బోలము వలె నుండును. మద్దెల వాయించేటప్పుడు బోలము వేస్తారు. ఈ బోలం అనేది అరేబియా దేశంలోనున్నది. అది ఒక చేదైన వేరు. ఆ చేదు పశ్చాత్తాపమునకు మారు మనసుకు గుర్తు. ఆ బోలము అనగా మేము మారు మనసు పొందాము అని అన్నట్టే. గనుక ఇతడు మారు మనసు పొందాడు. గనుక యేసు ప్రభువు దగ్గరకు తూర్పు జ్ఞానులు తెచ్చిన బోలము తెచ్చాడు. రెండవది సాంబ్రాణి. సాంబ్రాణి నిప్పులపై వేస్తే పొగ పైకి వెళ్ళెను. అది ప్రార్థనకు గుర్తు. దొంగ కూడా సాంబ్రాణి తెచ్చాడు. ఎందుకంటే దేవా అని ప్రార్థన చేసినాడు. ఇతడు మారు మనసు పొందాడు, ప్రార్థన చేశాడు. ఒకటి మారు మనసు అనగా బోలము, రెండు ప్రార్థన అనగా సాంబ్రాణి, జ్ఞాపకము తెచ్చుకొనుము. మూడు మనిద్దరమైతే నేరస్తులము, కానీ ఆయనలో ఏ నేరము లేదని మెచ్చుకున్నాడు. ఇది మాట. మారు మనసు పొందే కంటే ఈ మెచ్చుకొనడము ఎక్కువ. ఉన్నపాటు పాపములు ఒప్పుకుని స్నానము చేసి బట్టలు వేసుకుని శుద్ధి చేసుకుని రావడము ఎలాగున్నదో అలాగే ఈ దొంగ ఉన్నపాటున ప్రభువు దగ్గరకు రావడము, మారు మనసు పొందడము, తప్పు చేసినప్పుడు పట్టుపడినప్పుడు పోలీసులు కొట్టినప్పుడు మారు మనసు పొందలేదు. కానీ యేసు ప్రభు వద్దకు వచ్చినప్పుడు అతనికి మారు మనసు వచ్చింది. ఆయనలో నేరము లేదు, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనతో పోల్చుకుంటే అతనికి దుఃఖము వచ్చింది. అప్పుడు పశ్చాత్తాపము, మారు మనసు కూడా వచ్చింది. అలాగే యేసు ప్రభువును మెచ్చుకోవడము వచ్చింది. అందుకే యేసు ప్రభువును గురించి రెండవ దొంగకు ప్రసంగము చేశాడు. అనగా యేసు ప్రభువు సేవ చేశాడు. మనము ప్రసంగము చేస్తే అందరూ మారు మనసు పొందురు. అలాగే ఈ దొంగ కూడా ప్రసంగము చేశాడు. ఇతనిలో చాలా మంచి సుగుణములున్నది. ఆయన చచ్చిపోయి తన రాజ్యముతో వస్తాడని అనుకున్నాడు. గొప్ప జ్ఞాని తూర్పు జ్ఞానుల కంటే ఎక్కువ జ్ఞాని కనుక ఇతనిని పడమటి జ్ఞాని అందాము.
ఇతడు సేవ చేయుట, ప్రసంగము చేయుట ఈ మొత్తము కలిపి బంగారపు ముద్ద అయినది. గనుక ఈ దొంగ బంగారము కూడా తెచ్చాడు. యేసు ప్రభువు దగ్గరకు ఈ మూడు తెచ్చాడు. అతడు చేసిన సేవ, ప్రార్థన పెద్ద ఎత్తు వేయడమా? ఏది బంగారము? ఆ దొంగే బంగారము. యేసు ప్రభువుకు కావలసినది మనిషి. తండ్రి తప్పిపోయిన కుమారుని విషయంలో సొమ్ము అక్కర్లేకపోయింది, కొడుకు కావలసి వచ్చింది. అలాగే మనమే యేసు ప్రభువుకు కావాలి. యేసు ప్రభువుకు ఉన్న పాటున వచ్చిన వారు కావాలి. యేసు ప్రభువు పరలోకం నుండి మనిషి కొరకు వచ్చాడు కాబట్టి మనిషే తీసుకుని పోయాడు. ఆయన కోరిక నెరవేరినది, పని సంపూర్తి అయినది. దొంగను రక్షించి పరలోకమునకు తీసుకుని వెళ్ళుట, రాబోయే కాలంలో కూడా మనిషిని తీసుకుని వెళ్ళుట ముంగుర్తు. దొంగ శ్రమల ద్వారా ప్రభువును తెలుసుకున్నాడు. మనిషి దేవుని తెలుసుకొనవలనంటే శ్రమలు కావలెను. ఒకవేళ శ్రమలు లేకపోతే సమాప్తము కాలేదన్నమాటే. శ్రమలు భక్తులకు శ్రమలు కాదు. ఎడమ ప్రక్కనున్న దొంగకు శ్రమ అయినది గాని కుడి చేతి పక్కనున్న దొంగకు శ్రమ కాలేదు. దొంగకు కలిగిన ఈ శ్రమ ఎటువంటిదైనదంటే ఆ శ్రమ అతనికి తూర్పు నక్షత్రము వంటిదైనది. తూర్పు జ్ఞానులకు యేసు ప్రభువు చూపించింది నక్షత్రము. అలాగే ఈ శిలువ మీదనున్న దొంగకు శ్రమ అనే నక్షత్రము యేసు ప్రభువును చూపింది. గనుక శ్రమలు నక్షత్రములు. యేసు ప్రభువుకు మారు మనసు పొందిన వ్యక్తి దొరికితే బంగారము దొరికినట్లు మనకు శ్రమలు కలిగే నక్షత్రము కలిగినట్లు. ప్రార్థన. యేసు ప్రభువా, నీ పాపములు జ్ఞాపకము చేసావు, దొంగను జ్ఞాపకము తెచ్చుకున్నావు, అతని పాపమును జ్ఞాపకము చేసుకొనలేదు, అతనికి రావలసిన మోక్షమును జ్ఞాపకము చేసుకున్నావు. నక్షత్రము నిన్ను జ్ఞానులకు జ్ఞాపకము చేసింది, ఇంటి వద్దనున్నప్పుడు నిన్ను జ్ఞాపకము చేసింది. అలాగుననే ఇతని శ్రమ నిన్ను జ్ఞాపకము చేసింది. జ్ఞాపకం చేయడము రహస్యముగా నీవే, అనగా పైకి శ్రమ ద్వారా జ్ఞాపకము చేసి చేశావు. నేను జ్ఞాపకము చేసుకుంటాను నిన్ను అని నీవు చెప్పలేదు. దానికంటే ఎక్కువ చేస్తావు ప్రభువా. నేడు నీవు నాతో పరదేశులో ఉంటావు అని చెప్పినావు. అలాగే తండ్రి, మేము కూడా మారు మనసు పొంది నీ దగ్గర ఉంటే మోక్షంలో చేర్చుకుంటావు. మా జబ్బులు తీసివేసినను తీసివేయకపోయినను మోక్షం ఇవ్వకుండా ఉండవు. నీకు అనేక వందనములు. ఈవేళ మేము మాట్లాడుకుంటున్న మాటలు మా ఆత్మకు ఉపయోగకరముగా నుండునట్లు దీవించమని శిలువ మీదనున్న యేసు ప్రభువు ద్వారా పరలోకపు తండ్రిని వేడుకుంటున్నాము. ఆమేన్.
ఒక్క పాపి మారు మనసు పొందితే పరలోక దేవదూతలు ఆ దినము డిన్నర్ పార్టీ పెట్టుకుందురు. అంత సంతోషము అక్కడ కలుగును. అట్టి స్థితిలో ఈ శ్రమల ధ్యాన కాలములో ప్రభువు మనలను స్థిరపరుచుకొనుగాక. ఆమేన్. ఇంతవరకు దేవదాస్ అయ్య గారు శిల్వ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులు అందరికీ మరణాత.
ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయూటకు ఓ పాపియందు మున్గుము, పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జావగా శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. ఆయూట మున్గి దొంగయు హాశుద్ధుడాయెను. నేనట్టి పాపిని ఇప్పుడు నేనందు మున్గుదు. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జావగా శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. నీ యొక్క పాపమట్టిదే నిర్మూలమౌటకు రక్షించు గొర్రె పిల్లని రక్తంబే చాలును. యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జావగా శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా.